అందరికీ నమస్తే అండి. నేను గడప దగ్గర ఇలా ముగ్గులు వేసుకున్నాను, అమ్మవారి పాదాలు వేసుకున్నాను స్టెన్సిల్స్ తోటి. బాగుందా? సింపుల్గా పూజ చేసుకున్నాను, ఎక్కువగా పూలు ఇవ్వండి. సో తర్వాత నేను గుడికి వెళ్ళాను. ధర్మ Dhanurmasam కదా, ఎన్ని దండలు వచ్చినాయోనండి. స్వామివారిని అలానే చూడబుద్ధి అయింది నాకు. చూడండి ఎంత చక్కగా ఉన్నారు, చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా ఉన్నారు స్వామి. అలానే చూస్తూ ఉండబుద్ధి అవుతుంది అన్నమాట. రకరకాల పువ్వులు, ఆయనకి అలంకరణ అంటే చాలా ఇష్టం కదా.
వచ్చెనమ్మా మన ఆండాలు వచ్చెనమ్మా.
పిల్లి పుత్తూరు నుంచి
గోదాదేవి వచ్చెనమ్మ,
అంగరంగ వైభోగంగా
గోదాదేవి వచ్చెనమ్మ,
ముత్యాల పల్లకెక్కి
గోదాదేవి వచ్చెనమ్మ,
మనువాడ వచ్చేనమ్మ.
గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాలు వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాలు వచ్చెనమ్మ.
సిరులన్నీ పండగ
గోదాదేవి వచ్చెనమ్మ,
తిరుపావై ఇవ్వగా
గోదాదేవి వచ్చెనమ్మ,
మాలలు ధరించగా
గోదాదేవి వచ్చెనమ్మ,
మహిళ వెలసిన తల్లి
గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాలు వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాలు వచ్చెనమ్మ.
కళ్యాణ తిలకంతో
గోదాదేవి వచ్చెనమ్మ,
కాళ్ళ పరణితోడ
గోదాదేవి వచ్చెనమ్మ,
దయగల్ల మా తల్లి
గోదాదేవి వచ్చెనమ్మ,
ఎత్తైన శ్రీవల్లి
గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాలు వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాలు వచ్చెనమ్మ.
హారతులే అందుకోగా
గోదాదేవి వచ్చెనమ్మ,
పుణ్యాలన్నీ పండగ
గోదాదేవి వచ్చెనమ్మ,
సర్వాంగ సుందరంగా
గోదాదేవి వచ్చెనమ్మ,
రంగానుని దరిచేరగా
గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాలు వచ్చెనమ్మ.
స్వామి వరములిచ్చి బ్రోవునమ్మ తుమ్మెదా.
వైకుంఠవాసుడమ్మ తుమ్మెదా, స్వామి వరములిచ్చి బ్రోవునమ్మ తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. మూడు నామాల వాడు ముల్లోకాలు ఏలువాడు.
శంకు చక్రధారుడమ్మ తుమ్మెదా, స్వామి తులసీదళ ప్రియుడమ్మ తుమ్మెదా.
శంకు చక్రధారుడమ్మ తుమ్మెదా, స్వామి
తులసీదళ ప్రియుడమ్మ
తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడే శ్రీరంగడు తుమ్మెదా.
శ్రీరంగంలో వెలసిన శ్రీ మహావిష్ణు
రంగంలో వెలసిన శ్రీ మహావిష్ణువంట.
శేషాద్రి శయనుడమ్మ.
ఎంత అందగాడే శ్రీరంగడు తుమ్మెదా, అందగాడే శ్రీరంగడు తుమ్మెదా.
ఎంత
శ్రీరాయ
ఎచ్చటుండిన రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఎకర చింతలను మనసుల మోతలు స్థిరముగా మారుతి సేవలు ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమాను నర్తన.
శంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం.
శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుశ కస్తూరి కర్దమాంకిత వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. జ్యోతిష్ట.